వేడుకుందామా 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 వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా. వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా. ఆమటి మృక్కుల వాడే ఆదిదేవుడే, ఆమటి మృక్కుల వాడే ఆదిదేవుడే, ఆమటి మృక్కుల వాడే ఆదిదేవుడే, ఆమటి మృక్కుల వాడే ఆదిదేవుడే. వాడు తోమని పళ్యాల వాడే దురిత దూరుడే, వాడు తోమని పళ్యాల వాడే దురిత దూరుడే. వేడుకుందామా వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా. వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే, వడ్డీ కాసుల వాడే వనజనాభుడే. పుట్టుగొడ్రాండ్రకు బిడ్డలిచే గోవిందుడే, పుట్టుగొడ్రాండ్రకు బిడ్డలిచే గోవిందుడే. వేడుకుందామా వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా వేడుకుందామా. ఎలమి కోరిన వరాలిచే దేవుడే, ఎలమి కోరిన వరాలిచే దేవుడే, ఎలమి కోరిన వరాలిచే దేవుడే, ఎలమి కోరిన వరాలిచే దేవుడే. వాడు అలమేల్ మంగ, వాడు అలమేల్ మంగ, వాడు అలమేల్ మంగ శ్రీ వెంకటాద్రినాథుడే, వాడు అలమేల్ మంగ శ్రీ వెంకటాద్రినాథుడే. వేడుకుందామా వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా. వేడుకుందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడుకుందామా వేడుకుందామా వేడుకుందామా.